హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా టేస్టీగా పెరుగు వడ ఈ తీరులో చేసుకుంటే ఎగటు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్ని తిన్నా తినాలి అనిపిస్తుంది, అంత మంచి రుచితో ఉంటుందండి. మరి ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. మరి పెరుగు వడ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. పెరుగు వడ అందరూ ప్రిపేర్ చేస్తుంటారండి, కానీ ఈ చిన్న చిన్న టిప్స్తో పెరుగు వడ ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదా పండగలప్పుడు స్పెషల్గా ఇలా ప్రిపేర్ చేసి చూడండి. పెరుగు వడ వద్దు అనుకుంటా ఎగటు లేకుండా ఎన్నైనా తినేస్తారండి. ముందుగా పప్పు నానబెట్టి ఉంచుకోవాలండి. ఉద్దిపప్పు ఉద్దిపప్పు మనం ఐదు గంటల పాటు ఖచ్చితంగా నానబెట్టుకున్నప్పుడే మనకి పిండి అనేది ఫ్లఫీగా వస్తుంది. మనం పప్పుని ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకి ఫ్లఫీగా పిండి అనేది వస్తుందండి. అలా ఫ్లఫీగా వచ్చినప్పుడే మనకి పెరుగు వడకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనం పిండిని బరకగా మిక్సీ పడితే అస్సలు బాగోదండి పెరుగు వడ చేసుకోవటానికి. ఇప్పుడు చక్కగా ఫ్లఫీగా కొట్టుకున్న ఈ పిండిలో కాస్త సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేసుకొని పిండిని చక్కగా మెత్తగా కలుపుకోవాలండి. మీరు ఎంత చక్కగా బీట్ చేసి ఈ పిండిని కలుపుకుంటారో మనకి వడ అనేది పొంగుతూ చక్కగా ఫ్లఫీగా వస్తుందండి. పిండిని ఒక ఐదు నిమిషాల పాటు బీట్ చేస్తూ పిండిని చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం పిండిని బీట్ చేసుకోండి. వడలు మనకు పొంగుతూ రావాలి అనుకుంటే ఖచ్చితంగా పిండిని చక్కగా కలుపుకోవాలండి ఎక్కువసేపు. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా కొత్తిమీర, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త కచ్చాబచ్చా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మరో బౌల్లోకి పెరుగు తీసుకొని ఒక half table spoon salt add చేసుకొని ఈ పెరుగుని పెరుగు కవ్వంతో చక్కగా కలుపుకోవాలండి. మనం పెరుగు క్రీమీ టెక్చర్ వచ్చే వరకు చక్కగా ఇలా చిలుక్కోవాలండి. అప్పుడే మనకి క్రీమీ టెక్చర్ అనేది వస్తుంది. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం చిలుక్కున్న పెరుగుని మరొక బౌల్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ కానీ ఫైవ్ టేబుల్ స్పూన్ కానీ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు పెరుగు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక వన్ లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని పల్లచటి మజ్జిగలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ వాటర్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం వడలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు డైరెక్ట్గా పెరుగులో యాడ్ చేయకుండా ఈ మజ్జిగలో యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మనం పెరుగులో యాడ్ చేసుకోవాలి. మీరు సాల్ట్ యాడ్ చేసేటప్పుడు కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. మనం వడల పిండిలో కూడా సాల్ట్ అనేది యాడ్ చేసాం కదండి. అదేవిధంగా మజ్జిగలో కూడా యాడ్ చేసుకోవాలి, పెరుగులో కూడా యాడ్ చేసుకోవాలి. కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువ అయిపోతుందండి. కాస్త కాస్త యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి మిశ్రమం కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. సన్నగా తరుక్కున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము ఇందులో యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయ అనేది మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఇప్పుడు మనకి పెరుగు అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు మజ్జిగ కూడా మనకి రెడీగా ఉంది. ఇప్పుడు వడలు వేసుకోవటమే ఆలస్యం అండి. వడలు వేసుకొని మనం ఈ మజ్జిగలో యాడ్ చేసేసుకుందామండి. పిండి మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి, వడలు వేసుకోవటం కాస్త కష్టంగా ఉంటుందండి, జారిపోతూ. చక్కగా చేతికి తడి చేసుకొని పాలిథిన్ పేపర్ పైన అయినా సరే, లేదా మీరు చేతితో కూడా కొంతమంది వేసేస్తూ ఉంటారండి. అలా వేసుకోవాలన్నా కూడా మీరు సైజును బట్టి చూసి వడలు వేసేసుకోవటమే అండి. ఆయిల్ అయితే మీడియం హీట్ మీద ఉండాలండి, చక్కగా లోపల వరకు కుక్ అవుతుంది. అప్పుడు ఇప్పుడు మనం మజ్జిగలో ఈ వడలు తీసి యాడ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వడలు ఈ మజ్జిగలోనే చక్కగా ఉండాలండి. అప్పుడే మనకి ఇందులోని ఆయిల్ మొత్తం పోతుంది, వడ అనేది సాఫ్ట్గాను ప్రిపేర్ అవుతుందండి. ఇప్పుడు సాల్ట్ కలిపిన ఈ మజ్జిగలో యాడ్ చేసుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు అలా వదిలేసుకోవాలండి. అప్పుడే మనకి వడ బాగా నానుతుందండి. డైరెక్ట్గా మనం మసాలా పెరుగులో యాడ్ చేయకూడదండి. ఇలా మజ్జిగలో యాడ్ చేసుకొని ఇప్పుడు స్పూన్తో కాస్త ప్రెస్ చేసుకున్నామంటే వాటర్ కాస్త ఎక్స్ట్రా ఉంటే వచ్చేస్తుంది, మరి ఎక్కువగా ప్రెస్ చేయకండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పెరుగులో వడలన్నీ యాడ్ చేసేసుకోవటమే అండి. టేస్టీ టేస్టీ పెరుగు వడ రెడీ అయిపోయింది, చూశారు కదండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీరు రుచికరంగా పెరుగు వడ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయచ్చండి. కొంతమంది పోపు వేస్తూ ఉంటారండి, పోపు అస్సలు వేయకూడదండి. పోపు వేస్తే మనకి ఒక పెరుగు వడ తిన్నామంటే వెగట వచ్చేస్తుందండి, అస్సలు తినలేము. మనకి మామూలుగానే వడ అనేది ఆయిల్ ఫుడ్ కదండి, దీంట్లో మళ్ళీ ఆయిల్తో పోపు వేసుకున్నామంటే అసలు తినబుద్ధి కాదండి. చక్కగా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తినే కొద్దీ తినాలి అనిపించేంత రుచిగా ఉంటుంది. మరి ఫుల్ వీడియో చూసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి friends. Thank you for watching friends.